కూర్చొని మాట్లాడుకుంటా మా పార్టీ అంతర్గత విషయం అన్నట్టుగా చెప్తున్నారు కదా సార్.
ఇది పార్టీ విషయం కాదు, ఇది నా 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 సొంత ఊరు విషయం ఇది.
మరి ఎట్లా సార్ ఇప్పుడు ఏమంటే మరి ఇది ఇప్పుడు కొత్తగా కొత్తగా విశ్లేషకులు ఏమంటారు అంటే టికెట్ ఇస్తలేరు తీగల కృష్ణారెడ్డికి, విషయంగా ఆ వర్సెస్ గా మాట్లాడుతున్నాడు, ఏదో వెలుగులోకి రావాలన్నట్టుగా విశ్లేషకులు చెప్తున్నారు. మరి
నా నాకు ఏం అవసరం లేదు టికెట్ అని చాలా చాలా పదవులు చూసిండు నేను.
ఉంటారా సార్ మరి టీఆర్ఎస్ లోనే
నేను ఇంత పార్టీలో ఉంటా, ఫైట్ చేస్తా.
పార్టీలో? ఒకవేళ ఈసారి మరి టికెట్ విషయంలో ఎలా ముందుకెళ్తారు?
ఆమె చేస్తే ఆమె నేను తప్పకుండా ఇస్తా, చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.
సపోర్ట్ చేస్తారా? మరి సపోర్ట్ చేస్తున్నారు మరి ఒక మినిస్టర్ మీద ఇట్లా కబ్జాల అని ఆరోపణలు చేస్తే ప్రజల్లో ఎలాంటి, అంటే మీరు ముందుగా హైకమాండ్ చెప్తే అవి సరిపోయేది, మరి ప్రజల్లోకి ఇట్లా వదిలేరు కదా ఈ మాట, మరి ఆమె మీద తప్పుడు సంకేతాలు రావా
తమ్ముడు తమ్ముడు తీగల కృష్ణ అంటే మీరు అర్థం చేసుకుంటలేరు.
సార్?
మీరు ఎప్పుడు కూడా అధికారం ఉన్న దగ్గరికే ఒత్తాసు పలుకుతుంటారు మీరంతా.
అట్లా అంటలేదు సార్ నేను.
you know you know you know నా మాట నా పూర్తిగా చెప్పు నువ్వు.
చెప్పండి సార్, చెప్పండి
నేను చెప్పిన దానిలో రెండే రెండే క్వశ్చన్స్ మేము అడుగుతున్నా సూటిగా.
చెప్పండి సార్.
మనిషి జీవితం ఒకేసారి పుడతాం, ఒకేసారి వస్తాం.
Sir sir
చచ్చేటప్పుడు కూడా గొప్పగా చావాలి.
సార్ సార్
పుట్టేటప్పుడు తల్లిదండ్రులు చూస్తారు, కానీ చచ్చేటప్పుడు అందరు ప్రజలు చూస్తారు. మళ్ళా మనం మంచి పని చేస్తే అప్రిషియేట్ చేస్తారు, లేకపోతే తిడతారు.
సార్ సార్ సార్
ఈ రోజు నేను చేసింది నా ఊర్లో చెర్ల ఇది నువ్వు అలా అలా ఫౌండేషన్ వేసింది తప్ప కాదని నేను అడుగుతాను, మిమ్మల్ని అడుగుతున్నా.
సార్
మీరు శిలాపలకాలు చూసేది కదా, చెర్ల చేస్తారా?
అవును, ఎఫ్టీఎల్ కిందకి వస్తుంది కదా.
మరి ఎఫ్టీఎల్ కిందకి వస్తే మరి కేసు పెట్టాలి కదా ఆమె మీద.
అంటే మరి ప్రభుత్వము ప్రభుత్వ అధికారులకు తెలియదు అంటారు ఈ విషయం?
అన్ని తెలుసు. మంత్రి ఆమెకు మొదటి అలవాటు ఉంది ఇలా కొత్తగా,
అంటే ప్రభుత్వం తప్పుదోవలు పట్టిస్తుంది అనుకోవచ్చా?
అంతే కదా మరి. ఇప్పుడు మంత్రిగా నేను ఏదైనా చేస్తాను తెలుస్తుందా? హలో,
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు మంత్రిగా ఒక ఎమ్మెల్యేగా నేను ఉండి కూడా నేను ఒక మేయర్గా చేసి ఏదైనా తెలుతుందా?
ఓకే,
దానికి రూల్స్ ఉంటాయి, నిబంధనలు ఉంటాయి, దానికి అధికారులు ఉంటారు, వాళ్ళందరూ చూస్తారు అది. అంతేగాని వచ్చి శిలాఫలకాలు వేస్తే కనపడుతుందా? ఒక పెద్ద మనిషి ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చింది, ఒక ఇంద్రారెడ్డి ఇంద్రారెడ్డి ఫ్యామిలీకి వచ్చిన ఆ శిలాఫలకాలు వేసేటప్పుడు మీకు అదే చెరువు ఉందిరా అని అన అనొచ్చు కదా. కాపాడేది మనం పోయి మనం పోయి శిలాఫలకాలు వేసుకొని అక్కడ మార్కెట్ కట్టిన పెట్టి వాసనకు
అంటే కనీసము అధికారులు కూడా ఆమె దృష్టికి తీసుకెళ్ళలేదంటారా?
అధికారుల ఆమె దృష్టి అంటే అధికారులు కుమ్మక్కైన వాళ్ళు కూడా
ఫ్రాడ్ జరిగిందా ఇందులో? ఏమన్నా ఫ్రాడ్ జరిగిన అవకాశం ఉందా?
ఏమంటావు?
ఫ్రాడ్ అంటే కుంభకోణం జరిగిన అవకాశం ఏమైనా ఉందా? చేతులు మారినాయా డబ్బులు ఏమన్నా?
అలా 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 పైసలు కుంభకోణం నేను అడుగుతాను, ఆ చెరువులు కట్టవలసిన అవసరం ఉందో జవాబు చెప్పాలి నాకు ముందు. అంతేగాని నేను కూర్చొని మాట్లాడతా దాంట్లో కరెక్ట్ కాదు కదా.
అంటే మాలో మా మా మాలో విభేదాలు ఉంటే మేము నేను దగ్గరికి వెళ్ళి
నాకే నాకు సబితమ్మ విభేదాలు ఉంటే ఆ రోజు కేసీఆర్ అన్నప్పుడైనా వద్దని చెప్తుంటే, ఆమె మంత్రి అయితే మా కాన్స్టిట్యూన్సీ బాగుపడుతుంది అనుకోలేను, ఇట్లయితే నేను అనుకోలే.
అంటే ఇది ఒక్కటే ఆరోపణ, ఇంకేమన్నా ఉన్నాయా మీ దృష్టిలో?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, నేను చెప్తా సమయం వచ్చినప్పుడు.
ఇప్పటికి మరి ఈ విషయం పైన ఏ ఎక్కడి దాకా వెళ్ళే అవకాశం ఉంది? మీరు
అధిష్టానం చూసుకుంటుందండి. నేను నేను ఎవరిని
మీరంటారు మీరు మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లేదాకా పోరాటం చేస్తారా? అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారా? వెళ్ళింది అనుకుంటారా?
అధికారం దృష్టికి పోయింది, అధికారులు మాట్లాడారు, ఎంపీ గారికి ఈ సమస్య చెప్పారు, ఆ సమస్య మీద ఎంక్వైరీ చేస్తుండ్రు ఎంపీ గారు, నిజమా కాదని చేస్తున్నారు. చేసి కేటీఆర్ చెప్తారు, నన్ను పిలుస్తారు, మాట్లాడతారు, ఆమెను పిలుస్తారు, మాట్లాడతారు, ఇట్లా కాదని చెప్తారు, అయిపోతుంది. ఏమి దాంట్లో
అధిష్టానం మీకేమన్నా చెప్పే అవకాశం ఉందా? మీరు మరి ఒకవేళ ఇలాంటి సంగతి జరిగితే మా దృష్టికి తీసుకురావాలి కానీ పబ్లిక్ లో చేస్తే పార్టీ ఒకవేళ ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళ పేరు మసక
ఎమ్మెల్యే మంత్రి ఏడికలేదా? ఎమ్మెల్యే మంత్రి ఏడికలేదు, మంత్రి ఎవరు ఇచ్చారు? మా మా ముఖ్యమంత్రి ఇచ్చిండు. కానీ నేను దుర్యోగం చేయమని ఇయ్యలే. చెరువు కబ్జాలు పెట్టుకొని స్కూల్ కబ్జాలు పెట్టుకోమని చెప్పలే. నేను స్కూల్ మంత్రి ఆ పని చేసిన
ఆ విషయం మీరు అంతర్గతంగా కేటీఆర్ దృష్టికి కానీ కేసీఆర్ దృష్టికి కానీ తీసుకెళ్తే
నేను కాదు, ఆ ఆ మీర్పేట గ్రామస్తులు చాలా సందర్భాలలో అందరి సమస్య తీసుకుపోయి మంత్రి గారు కూడా చెప్పారు, పోయి ఇది ఇది మంచి పద్ధతి కాదమ్మని చెప్తే పది సార్లు చెప్పిన వినకపోతే నేను ఆ నిర్ణయం తీసుకున్నా. ప్రజల పక్షాన ఉంటా నేను, ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటా ఆ నిర్ణయం తీసుకుంటా.
ఎలక్షన్లు వస్తున్న సందర్భంలో ఇలాంటివి చివాకులు చివాకులు పేలుతున్నారా అని మీ పార్టీ వాళ్ళు కొంతమంది అంటున్నారు.
తమ్ముడు రెండు వేల రెండు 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 సంవత్సరాలు ఎలక్షన్, ఇంకా అయ్యాల ఆరు నెలలకి మూడు నెలలకి ఎలక్షన్ కాదు.
ఓకే,
ఎలక్షన్ దీనికి సంబంధం లేదండి. మీరు కూడా తప్పుదో పట్టిస్తున్నారు ప్రెస్ వాళ్ళు. ఎలక్షన్
మేము తప్పుతో మేము తప్పుతో కదా సార్. అంటే ఇప్పుడు విశ్లేషకులు అంటారు కొంతమంది, మీ పార్టీ వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు మీరు చేసిన ఆరోపణలకు కామెంట్లు కూడా చేస్తుంటారు కదా.
అరే ఇను నువ్వు చిన్న ప్లాన్వి ముందు పోవాలి మీరు.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి సార్.
ఇంకా మళ్ళీ ఎప్పుడు నా పార్టీ కూడా కాదు ముఖ్యం, నా ఊరిలో చెర్లల్లో అన్యాయం జరిగిందా లేదా నాకు కావాల్సింది అది.
చెప్ ఈ విషయంలో చివరి చివరి వరకు పోరాడతారా?
అరే నా గొంతులో నిన్న ఇంటికి నువ్వు నా గొంతులో ప్రాణం ఉందంటే ఈ ఊర్లో అన్యాయాన్ని ఎదిరిస్తా.
మధ్యలో ఏమైనా సైలెంట్ అవుతారా?
అది నా కొడుకు
చివరిగా చివరిగా మరి మీ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు తీగల కృష్ణారెడ్డి ఒక మాజీ ఎమ్మెల్యేగా?
అరే నువ్వు వినకపోతే ఏం రాస్తావా దొర, నీ వయసు ఏందో నాకు తెలియదు కానీ నాది డెబ్బై ఆరు సంవత్సరాల వయసు, ఎంతమంది చూస్తుంటావు
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి సార్,
మా ఊర్లో. నేను జర కొద్దిగా ఇల్లు జర, ఎందుకంటే మీరు ఊరికనే ఏదో చిట్టు రాసి ఇక్కడికి ఆ పేరు ఈ పేరుకి ఈ పేరు అట్లా కాదు. పంచాయతీ
చెప్పండి చెప్పండి మీరు చెప్పండి సార్.
నీ నీ కళానికి బలం ఉండాలి.
తప్పకుండా
నేను చెప్పే ప్రతి మాట నేను నా నా సొంతానికి నాకు ఏం అవసరం, భగవంతుడు నాకు చాలా ఇచ్చిండు.
చెప్పండి
నేను చెర్లకు పోయి ఆడుకోవడము, లేకపోతే ఆ కాలేజీలో స్కూల్లో పోయి నేను కూడా చేసా మేయర్గా. అడగండి ఎవరన్నా ఆఫీసర్స్ ఉన్నారు.
చెప్పండి
కానీ చేసే పని ఎట్లుండాలి, పని ఉపయోగపడాలి.
సార్.
మన బీదవారు లేని వారికి అందరికి మనం కలిగిస్తా, ఉన్నవారికి కాదు. ఇవాళ ఏంది ఇవాళ తీగల విక్రమ్ రెడ్డి మాట్లాడుతున్నా కదా, తీగల విక్రమ్ రెడ్డి ఊరే కదా అది.
Sir sir
తీగల విక్రమ్ రెడ్డికి ఇది కరెక్ట్ అనిపిస్తుందా హనుమని చెప్ప, హనుమని చెప్పి ఇది కరెక్టే మేము చేసామని చెప్పి హనుమని చెప్పి మేము ముంగట
sir sir
TV పెట్టుకుని ఉంటే నేను చెప్పాను దాన్ని.
sir hello.
మీరు వింటలేరు, మీరు మీ ధ్యాస ఎక్కడ ఉంది.